హలో గాయ్స్, ఈరోజు మనం నువ్వులు పల్లీలు వేసి చిక్కీ ఎలా చేయాలో చూసేద్దాం. చూద్దామా?
ఈరోజు నేను మా ఇంట్లో మా హస్బెండ్ని నువ్వులు పల్లీలు తీసుకురా చిక్కీ చేస్తానంటే, అమ్మ తల్లి నీకు దండం, ఇంతకుముందు మైసూర్ బొండా చేయమంటేనే అవి పాకం లేని గులాబ్ జామున్ లాగా వచ్చాయి, ఇప్పుడు నువ్వు పల్లీలు నువ్వులు తీసుకొస్తే ఏం చేస్తావో, ఏం అవసరం లేదు, కావాలంటే నేను బయట తెస్తాను అన్నాడు. కాదు, నేను ఈరోజు ఎలాగైనా సూపర్ హిట్ అయ్యేలాగా ఈ రెసిపీ అయితే బాగా చేస్తా అని చెప్పాను. కానీ ఫైనల్గా ఏమైందో మీరే చూడండి, అది అట్టర్ ఫ్లాప్ అయింది. నాకు తెలిసి అది బెల్లం సరిపోలేదు అనుకుంటా, అది పొడి పొడిగా వచ్చేసింది. ఫైనల్గా ఎలాగోలా వేస్ట్ చేసుకోలేం కదా, అది బౌల్లో వేసుకొని స్పూన్ వేసుకొని అయితే తినేస్తున్నాం. ఫైనల్గా ఈ రెసిపీ అయితే సరిగా రాలేదని మా హస్బెండ్ అయితే నన్ను నీ కాళ్ళు ఇరగ్గొడతా ముందే చెప్పాను కదా సరిగా రాదని, ఎందుకు డబ్బులన్నీ వేస్ట్ చేస్తావు, ఈ ఐటమ్స్కి బయటే మంచిగా వచ్చేది కదా అన్నాడు. మా జున్ను అయితే బాగుంది అన్నాడు. Bye bye.